సంఘంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలను వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. సంగం చెక్ పోస్ట్ సెంటర్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి వారు ఘనంగా నివాళులర్పించారు. వైఎస్ఆర్ కి ఘనంగా జోహార్లు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. రాష్ట్రంలో పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డికి దక్కుతుందని అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సీఎం జగన్ మోహన్ రెడ్డి అధికారం చేపట్టడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ అధికార ప్రతినిధి కరీముల్లా, ఫణీంద్రారెడ్డి, ప్రసాద్ రెడ్డి, రావుల ప్రసాద్ గౌడ్, మధుసూదన్ రెడ్డి, దేవసహాయం, పోలిశెట్టి ఆంజనేయులు, శివ, జహంగీర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్, అమర్ హే వైఎస్, జోహార్ వైఎస్ఆర్. విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ కంటబైద్య రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్ అమర్ హే వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
రోజు మహానేత దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా నాయకులు, కార్యకర్తలు అందరం కలుసుకొని ఈరోజు చెక్ పోస్ట్ సెంటర్లో దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి అందరం కలిసి నివాళులర్పించడం జరిగింది. ఇప్పటికి ఆయన చనిపోయి పదహారు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రోజుకి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు బతికున్నాయంటే కొంతమంది పెద్దలు చెప్తా ఉంటారు, కొంతమంది మహాత్ములకి జననమే తప్ప మరణం ఉన్నదని. అటువంటి కోవకు చెందిన వ్యక్తి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సందర్భంగా మీ ద్వారా మనం చేస్తా ఉన్నాం. ఆనాడు వ్యవసాయ రంగంలో రైతులు పడే కష్టాలను చూసి రైతులకు అండగా తోడుగా నీడగా ఉండాలి, వాళ్ళకి ప్రోత్సాహాలు అందించాలని ఆనాడు రైతులకి ఉచిత విద్యుత్ అయితేనేమి, రైతులకి మద్దతు ధర అయితేనేమి, ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి అనేక కార్యక్రమాలు వ్యవసాయం దండగా అనే ప్రతిపక్ష నాయకుల నోట్లోంచి వ్యవసాయం పండుగ అనే కార్యక్రమాన్ని రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారంటే నిజంగా రైతులు ఈ రోజు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటున్నారంటే రైతులకు ఆయన ఆనాడు నుంచి అండగా తోడుగా నీడగా ఉండిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మీ ద్వారా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా పేద మధ్యతరగతి కుటుంబీకులు అనేక మంది హాస్పిటల్లో అడుగు పెట్టాలంటే జోబులు చిల్లుపడే పరిస్థితుల్లో పేద మధ్యతరగతి కుటుంబీకులు మన అండగా తోడుగా ఉండాలని ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చి పేద మధ్యతరగతి కుటుంబీకులకి అప్పులు కాకుండా వాళ్ళని బాగా భుజం తట్టి ప్రోత్సహించి నేనున్నాను అనే భరోసా ఇచ్చిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మనం చేస్తా ఉన్నాను. నేను డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు ఆయన అనేక పథకాలు తీసుకొచ్చారు. దురదృష్టవశాత్తు ఓడిపోయాం, అయినా ఇబ్బంది లేదు, ప్రజలందరూ తప్పు చేసామని భావన ఈరోజు అందరూ అనుకుంటా ఉన్నారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయ డంకా మోగించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఖాయం అనే సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాము.